Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో పాకం పట్టే పని లేకుండా, చుక్క నెయ్యి కూడా వాడుకోకుండా చాలా రుచిగా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఒక కమ్మటి బర్ఫీ రెసిపీని చూపించబోతున్నాను. చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. సాఫ్ట్గా ఎంతో రుచిగా ఉండే ఈ బర్ఫీ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు పంచదారని తీసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర యాలకుల పొడి లేకపోతే ఇందులోనే 2 యాలకుల్ని వేసి మెత్తటి పొడిలాగా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పంచదార పొడిని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోండి. ఈరోజు మనం శనగపిండితో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకుంటాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ శనగపిండిని ఈ విధంగా జల్లించుకోండి, ఎందుకంటే ఎక్కువ ఉండలు కట్టుకోకుండా ఈజీగా ఉంటుంది కలుపుకోవడానికి కూడా. సో ఇలా మొత్తం శనగపిండి అంతా కూడా జల్లించేసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు నూనె వేసుకోండి. నెయ్యి ప్లేస్లో మనం ఇక్కడ నూనెని వాడుతున్నాము. ఇది కూడా చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీ కూడా ప్రిపేర్ చేయడం. సో ఇప్పుడు ఇదంతా కూడా పిండిలో ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్ తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ని లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇందులో మనం వేసిన నూనె అనేది రిలీజ్ అవుతుందన్నమాట. అండ్ చక్కగా పొంగి నురగలాగా వస్తుంది. అలా వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సో కంటిన్యూషన్గా కలపడం అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అడుగు మాడింది అంటే మనకి స్వీట్ టేస్ట్ మారిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా అడుగు మాడకుండా కలుపుకుంటూ ఉడికించుకోండి. అండ్ మీరు కలుపుతున్నప్పుడు కూడా ఫస్ట్లో బాగా అంటే కొంచెం ఫోర్స్గా కలపాల్సి వస్తుంది. అది ఫ్రై అవుతూ ఉండే కొద్దీ చూడండి ఇలా నురగలాగా వచ్చి స్మూత్గా లైట్ ఫీలింగ్ ఉంటుందన్నమాట. మంచి సువాసన కూడా వస్తుంది. ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పంచదార పొడిని వేసుకోండి. చెప్పాను కదా పాకం పట్టే పని లేదని చెప్పేసి అది మొత్తం వేసుకుని ఇదంతా ఒకసారి కలిసేట్లు కలుపుకోండి. పంచదార వేసిన తర్వాత మనకి కొంచెం గట్టిగా అయిపోతుంది. సో ఇలా వేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి, జస్ట్ ఒక్క చిటికెడంతా ఉప్పు వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుందన్నమాట ఏ స్వీట్లో అయినా కాస్త ఉప్పు వేసుకున్నారంటే. ఇప్పుడు మీరు చూడొచ్చు ఇది బాగా డ్రైగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పాలను పోసుకోండి. ఇవి కాచి చల్లార్చిన పాలన్నమాట. వేడి పాలు పోయొద్దు, మామూలుగా రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలైనా పచ్చివైనా పోసుకోండి, లేదంటే కాచి చల్లార్చిన పాలనైనా సరే పోసుకోండి. ఇలా పాలు పోసుకుని ఇదంతా కూడా ఒకసారి ఉండలు లేకోకుండా బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ ఉంటే కాసేపటికి నూనె రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మీరు కావాలంటే నూనె ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఈరోజు నేను నెయ్యి వాడకుండా చూపించాలనే ఉద్దేశంతో ఇలా చూపిస్తున్నాను. సో ఇలా సైడ్లో దీన్ని ఉడికించుకుంటూ వేరొక వైపు మనం ఇది సెట్ చేసుకోవడానికి ఒక ప్లేట్ని కానీ లేదంటే ఇలా ఏదైనా ట్రేని కానీ తీసుకుని దానికి కొద్దిగా నూనెను అప్లై చేసుకోండి, ఎందుకంటే తీసేటప్పుడు ఈజీగా ఊడి రావడానికి. ఇక్కడ నేను మీకు బర్ఫీ మిశ్రమం మొత్తం రెడీ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇలా సాఫ్ట్గానే ఉంటుంది ఇది బర్ఫీ అనేది.
గట్టిగా ఉండదన్నమాట. ఇలా మంచిగా లేయర్స్ లాగా వస్తుంది చూసారా. ఈ విధంగా వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగానే సెట్ చేసి పెట్టుకున్న ట్రేలోకి వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. సెట్ అయిపోయిందంటే మనం బర్ఫీ లాగా పీసెస్ అనేవి కట్ చేసుకోవచ్చు. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్ని దీని మీద పెట్టి రివర్స్లోకి తిప్పితే చక్కగా మనకి ట్రే నుంచి ఈజీగా ఊడొస్తుంది. నెక్స్ట్ పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. మీకు ఇది సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చాకుతో కట్ చేయడం అంత కరెక్ట్గా రాదనమాట. అందుకని ఇలా ఒక దారాన్ని తీసుకుని ఇలా కిందకి అన్నారంటే చక్కగా మనకి పీసెస్ అనేవి నీట్గా వచ్చేస్తాయి. సో మనకి సాఫ్ట్ బర్ఫీ రెడీ అయిపోయింది. మీరు వీటిని కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. బయట పెట్టుకుంటే 3 రోజుల పాటు నిల్వ ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా సాఫ్ట్గా ఉండే ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. సో నెయ్యి ఎక్కడా వాడలేదు అండ్ మనం పాకం కూడా పట్టలేదనమాట. చాలా ఈజీ ప్రిపేర్ చేయడం, జస్ట్ ఒక 10 మినిట్స్లో చేసేస్తారు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ స్వీట్ రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.